హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. ఈ వీడియో కూడా అయితే మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడు తీసినటువంటి వీడియో అండి. ఈ విధంగా పిల్లలము నేను అందరం కలిసి ఒకరోజు పొలం దగ్గరకు అయితే వెళ్ళాము. ఈ పొలం వచ్చేసి కొంచెము ఆ చుట్టూ కూడా కొండలు అయితే ఉంటాయండి.
వాళ్ళు ఏందో బుడుచుకుంటున్నారంటరే.
ఈ పొలంలోకి ఎప్పుడు కూడా అయితే వెళ్ళి వీడియో అయితే తీయలేదు, ఇదే అయితే first time అండి. ఇక్కడ కూడా అన్ని మామిడి చెట్లు అయితే ఉంటాయి. ఈ విధంగా మేము కళ్ళ తీసుకొని అయితే లోపలికి వెళ్తూ ఉన్నాము. చూసారా ఇక్కడైతే ఎంత చల్లగా గాలి వస్తూ ఉందో, చాలా బాగుంటుందండి ఇక్కడంతా కూడాను. ఈ విధంగా వెళ్తూ ఉన్నాము. ఇక్కడ రకరకాల చెట్లన్నీ కూడా అయితే ఉంటాయండి.
ఏం చెట్టు అదేందో బుడంకాయల చెట్టు.
ఇవన్నీ కూడా ఎక్కువగా మేకలందు తింటూ ఉంటాయి.
బుడంకాయలది. ఈ బుడంకాయలు తినేవాళ్ళం మేము చిన్నప్పుడు.
ఈ పొలంలోకి రావడము నేను కూడా అయితే first time అండి. మామిడి చెట్లు పూడ్చినప్పటి నుంచి అయితే ఎప్పుడూ రాలేదు.
దాడున్నాయి కొంచెం.
ఎక్కువగా మనకి ఇలాంటి చోట్లే బిక్కికాయలు, కలేకాయలు, రేణికాయలు అన్నీ కూడా అయితే దొరుకుతూ ఉంటాయి.
ఇదేం చెట్టు?
ఇక్కడ కూడా చాలా రకరకాల చెట్లు అయితే ఉన్నాయండి. నాకు కూడా అన్నీ కూడా అయితే తెలియదు. ఈ ఫ్లవర్ చూసారా ఎంత అందంగా ఉందో. ఇది చూసారా, కొంచెము కలే చెట్టు అనుకున్నాను నేను ఫస్ట్ అయితే చూసి, కానీ కలే చెట్టు అయితే కాదు. ముళ్ళులందు ఏం లేవండి దీనికి. ఇలాంటి చెట్లన్నీ కూడా అయితే మేకలు తింటూ ఉంటాయి. ఎక్కువగా అడవి ప్రాంతాలలో అయితే ఉంటాయి.
దాడ రెండు కాయలు ఉన్నాయా?
ఇలాగా మాకు కూడా చేను చుట్టూ కూడా అయితే ఉంటాయండి.
అట్లాడి తల్లి లేకనా అది ఆడకాయలు
ఇక్కడ చూసారా పిల్లలైతే మామిడికాయలు కోసుకోవడానికైతే వచ్చాము. చిన్న బుట్ట తీసుకొని, ఎక్కువ అయితే లేవండి, ఎక్కడో ఒక కాయ అయితే ఉంటాయంట. అందువలన అయితే చిన్న బుట్ట అయితే తీసుకొని వచ్చాము. ఇవి ఈ మధ్యనే అయితే పూడ్చామండి, ఒక 3 ఇయర్స్ అయితే అయ్యింది. అందువలనే ఇంకా కాయలు అయితే రాలేదు.
కుదిరినాయి పైన.
ఎక్కడైనా కొన్ని చెట్లకు 1-2 అయితే కాసాయి.
డాడీ నేను వీడియో తీస్తుంటాను చూడండి.
ఆడ పెడతావా కింద? ఆడే పెట్టేలే పుట్టి.
నేను డాడీ పద మాడికి.
నువ్వు చూసినావు ఫస్టా?
డాడీ అవును, నేను చూసినాను నిజంగా.
లాగా బలిసిపోయిందంతా ఏందో.
మాకైతే ఈ పొలం కూడా రోడ్డు అనుకొని అయితే ఉంటుందండి. ఏమైనా వెళ్తూ ఉంటాయి కదా ఎక్కువగా రోడ్డు బడితో ఎనుములు, ఆవులు, అదేవిధంగా మేకలు అవన్నీ కూడా తొందరగా అయితే పొలంలోకి వచ్చేసేటివి. కానీ ఇప్పుడు చుట్టూ అంతా కూడా చెట్లన్నీ ఎక్కువగా అయిపోయాయి.
ఏం తోటమా ఇదా?
ఇప్పుడైతే ఏమీ రాలేవు. అదే నేనైతే ఇక్కడ అంటూ ఉన్నానండి, అంత అడవిలాగా ఉంది అనేసి. మా పిల్లలైతే అడవి కాదు ఇది, మన చేను అని అయితే చెప్తూ ఉన్నారు వాళ్ళ నాన్నతో పాటు వెళ్తూ.
గోరింటాకు చెట్లు కాదయి,
ఈ విధంగా అంతా కింద రాళ్ళు అయితే ఎక్కువగా ఉంటాయండి ఈ పొలంలో అయితే. జ్ఞానికి అయితే అస్సలు నడవలేకన్నా ఉంది. అందువల్ల వాళ్ళ నాన్న అయితే ఎత్తుకొని అయితే తీసుకెళ్తూ ఉన్నాడు. ఉప్పు మూట అయితే వేసుకున్నాడండి ఇక్కడైతే.
జీడేం పూసుకోరు, జీడి
ఇలాగా లేఖన అయితే ఈ పొలంలో ఎన్ని మాటలు పడుతూ లేచిందో. ఈ విధంగా నిల్చలేకుండా ఉండారు పిల్లలైతే. చూసారా, క్లైమేట్ అయితే చాలా బాగుంది. మేము వెళ్ళిన రోజు చాలా ప్రశాంతంగా అయితే ఉన్నిందండి, చల్లగా ఉన్నింది క్లైమేట్ అంతా కూడాను.
బాగుందా చింతాకా?
ఇక్కడైతే చింతాకు పెరుక్కొని కూడా అయితే తింటూ ఉన్నారు.
పుల్లంగా లేదా?
ఈ పొలంలోనే లాస్ట్లో ఒక చింత చెట్టు కూడా అయితే ఉంటుంది.
పుల్లంగానే ఉందా?
ఇవి కాయలు చాలా తక్కువగా అయితే కాస్తుంది, కానీ చాలా పెద్ద కాయలు అయితే ఉంటాయండి.
ఈ చింతాకడ బాగా పనికొస్తుంది ఎండేసుకునేకి. ఆ కొమ్మకుండేది అంతా భలే ఉన్నది.
కానీ చాలా తక్కువగా అయితే కాస్తూ ఉంటుంది చెట్టు అయితే.
ఉన్నది.
చింతాకు అయితే చాలా బాగుండింది అప్పుడు. ఈ ఆకు ఎండబెట్టుకొని పొడి రూపంలో చేసుకుంటే మనకి హెల్త్కు చాలా మంచిది.
తక్కువ కాస్తుంది.
మేము ఆల్రెడీ ఇంటి దగ్గర కోసి ఎండేసాము, అందువలన అయితే ఈ ఆకు అయితే కోయలేదు. ఇప్పుడు ఇక్కడ ఒక మామిడికాయ తీసుకొని అయితే పిల్లలకి పగలగొట్టి అయితే ఇస్తూ ఉన్నాను తినడానికి అయితే.
ఆహా.
చూసారా, ఇవి కూడా మాగడానికి అయితే వచ్చేసాయి.
నువ్వు తింటున్నావు కదా గానా, అక్క పట్టుకుంటాదిలే.
ఇక్కడ నా చేతులకైతే కొంచెము టూత్ పేస్ట్ అయితే ఉండిందండి. నేను ఇంటి దగ్గర మార్నింగ్ టిఫిన్ కింద పొంగనాలు అయితే చేశాను.
అమ్మయ్యా.
అప్పుడు అనుకోకుండా ఆ పొంగనాయల పెనం అయితే పట్టుకున్నాను.
అమ్మ డాడీకా
కొద్దిగా కాలేసరికి టూత్ పేస్ట్ అయితే పెట్టుకున్నానండి.
లేదు, చిన్నదంటే.
చేతులకి ఏదో ఉందనేసి అనుకోకండి. ఇక్కడైతే ఇలాగా పిల్లలకైతే మామిడికాయ అయితే పగలగొట్టించాను. వాళ్ళైతే ఎంత ఇష్టంగా అయితే తింటూ ఉన్నారు. అక్కడైతే వాళ్ళ నాన్న అయితే ఫోన్ మాట్లాడుకుంటూ ఉండారండి వచ్చినప్పటి నుంచి.
బాగుందా మ్యాంగో? బాగుందా? దిగచ్చులే.
ఈ విధంగా మేమైతే బాగా ఎంజాయ్ చేసాము చేను చుట్టూ అంతా తిరుగుతూ అయితే.
ఆ చేయలేక మళ్ళీ పోదాంలే. బాగుందా కేనా కాయ? నీకు లేకనా?
మమ్మీ ఆ చేలకి ఇటు నుంచి దిగచ్చామా?
ఆ చేయలేక అట్లా దిగలేము, అంతా కంపలు ఉన్నాయి. ఇంకో చోట నుంచి దిగుదాంలే.
బండ దిగుదాము.
ఇక్కడైతే పిల్లలు ఎంత క్యూట్గా అయితే మాట్లాడుతూ ఉన్నారో మాకైతే ఈ విధంగా మెమొరీస్ లాగా అయితే ఉండిపోతాయండి ఈ వీడియోస్ అన్నీ కూడాను. చూసారా, ఇక్కడైతే ఇవన్నీ కూడా ఈ కాయలు చూసి ఇవి తింటారు కదా మమ్మీ తిందాము అని అయితే అడుగుతూ ఉన్నారు. ఇవి కొన్ని మాగిన పండ్లు కూడా అయితే ఉన్నాయి. కానీ నేనైతే చాలా రోజులు అప్పుడైతే తిన్నాను. ఏమో ఇప్పుడు తింటారో తినరో అనేసి భయంతో అయితే వీళ్ళకైతే ఇవ్వలేదండి. నేను కూడా అయితే తినలేదు. కానీ చాలా బాగుండేటివి ఇవి చిన్నప్పుడైతే. చూసారా, ఇలాగైతే ఉంటాయి మాగిన తర్వాత పండు అయితే. ఇప్పుడు చాలా రోజులైంది తిని, అందువల్ల తినడానికి కూడా కొంచెం భయం వేస్తుంది. అందువలన అయితే పిల్లలకు కూడా ఇవ్వలేదండి. ఇలాగా పొలంలోనే అయితే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఈ పొలంలోనే ఇలాగా కింద భాగంలో అయితే ఇంకొక పొలం చిన్నగా అయితే ఉంటుంది. ఇదంతా కూడా మట్టి తోలడం వల్ల ఇక్కడ కొంచెం రాళ్ళు అయితే తక్కువగా ఉంటాయి. ఇప్పుడు మేము ఉన్న దాంట్లో అయితే ఎక్కువ రాళ్ళు అయితే ఉంటాయి. అది కొంచెం డౌన్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఆ పొలంలోకి దిగడానికి అంతా కూడా కొంచెము ఇక్కడ పిచ్చి చెట్లన్నీ ఉంటాయి. అందువల్ల కొంచెం ముందుకు వెళ్ళేసి అయితే దిగుదామని వెళ్తూ ఉన్నాము. జ్ఞానిక అయితే వాళ్ళ నాన్న ఎత్తుకున్నారు, కానీ ఇక్కడ లేకనా మళ్ళీ ఒకసారి అయితే పడింది రాళ్ళల్లో అయితే నడుస్తూ ఉంటే. చూసారా, ఇప్పుడైతే ఆ కింద పొలంలోకి అయితే వెళ్తూ ఉన్నాము.
ఇక్కడైతే లేఖన పడుతూ లేస్తూ అయితే వెళ్తూ ఉంది. అంతా చేను అయితే దుక్కు దున్నిండారు కదా, అందువల్ల వాళ్ళ నాన్న అయితే ఎత్తుకున్నారు లేఖనాను.
ఇంకా నడసవా?
ఏం చూడండి.
నడుసు,
నేను నడవను.
నడుచుకంటే ఈయనే ఉండు, మేము పోతాం. ఉండు, నడుచు తల్లి.
నడచలేకపోతున్నా.
నడచలేకపోతున్నావా? ఇంకెప్పుడన్నా వస్తానంటావు చెలేకా?
నేను వస్తాను.
మళ్ళా వచ్చావు చెలేకా? నడచలేక ఉన్నావు కదా, చెలేకొద్దు ఏమొద్దులే.
నేను వస్తాను చేయలేకి.
ఏం చేయనొచ్చావు నువ్వు? పా నడుసు, ఏం కాదు, గస పోసుకుంటాం మేమా.
ఇంతసేపు ఎక్కడ నేర్చుకున్నావు? నన్ను ఎత్తుకోలే ఇంతసేపు. చూడు.
లేఖనాన్ని ఇలాగా వాళ్ళ నాన్న అయితే రోడ్లో దించేసి వచ్చి తర్వాత జ్ఞానకనే కూడా అయితే తీసుకొని వెళ్తూ ఉన్నారు. ముందు పొలం లేకైతే రాననింది, తర్వాత మాతో పాటు అయితే వచ్చింది. మళ్ళీ నడవమంటే నడవకుండా ఇలాగా ఏడుస్తూ అయితే ఉంది. ఇదంతా కూడా కొంచెం ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇక్కడే మోటార్ కూడా అయితే ఉంటుంది. ఇలాగ మామిడి చెట్లకు ఎక్కువగా వాటర్ అయితే పట్టరు, వర్షాలు పడుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఇలాగ లాటర్లు కూడా అయితే తీసేసి చేనంతా కూడా అయితే దున్నిచ్చి పెట్టారు. ఇప్పుడు ఈ పొలంలో అయితే మిరప చెట్లు అయితే వేశారు వేరే వాళ్ళైతే. ఇలాగ మేము కొన్ని కాయలు అయితే కోసుకొని బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారా, ఈ బుట్టి కోసం కూడా అయితే ఇద్దరు గొడవ పడుతూ ఉన్నారు, నాకివ్వు నాకివ్వు అనేసి. ఇలాగా ఇక్కడ ఒక రోడ్డు అయితే ఉంటుంది. ఈ రోడ్డు ద్వారా అయితే సిద్ధేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తారు.
ఇటు మళ్ళీ ఇటు చూడా.
శ్రీ గౌరీ సిద్ధేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. మా ఊర్లో వాళ్ళంతా కూడా ఈ రోడ్డు ద్వారా అయితే నడుచుకొని అయితే వెళ్తారంట. చూసారా, ఈ రోడ్డే చాలా బాగుంటుందంట. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు ఈ రోడ్డు ద్వారా అయితే. ఇక్కడ పిల్లలైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారు. చూసారా, ఇక్కడైతే ఇద్దరు గొడవ పడుతూ ఉన్నారు. ఇట్లా నడుచుకుంటూ వెళ్తే గుడి అనేది చాలా దగ్గరంట. నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడైనా అయితే వెళ్ళాలి. అప్పుడైతే ఇంకొకసారి వీడియో అయితే తీస్తాను. ముందు అందరూ కూడా నడిచి వెళ్ళేటప్పుడు అయితే ఇట్లా వెళ్ళే వాళ్ళంట. ఇప్పుడు అన్ని బైక్స్ వచ్చేసాయి కదా, అందువలన తార్ రోడ్డు బడితో అయితే వెళ్ళిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.